ఏపీలో కొత్తగా 6 ఎయిర్పోర్ట్ల ఏర్పాటు కోసం జరుగుతున్న ప్రయత్నాల్లో మరో కీలక అడుగు పడింది. ఎయిర్పోర్ట్ల ఫిజిబిలిటీ స్టడీ కోసం 1,90,00,000 నిధులను విడుదల చేసింది ప్రభుత్వం. కుప్పం, శ్రీకాకుళం, నాగార్జున సాగర్, తుని, అన్నవరం, తాడేపల్లిగూడెం, ఒంగోలులో ఎయిర్పోర్ట్లు నిర్మించనున్నారు. అందుకు సంబంధించి ఆయా ప్రాంతాల్లో స్థలాలను సేకరించింది. త్వరతగిన ఫిజిబిలిటీ స్టడీ పూర్తి చేయాలని ఏపీ ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండీకి ఆదేశాలు జారీ చేశారు. అందుకు సంబంధించిన ఉత్తర్వులు జారీ చేశారు పరిశ్రమల కార్యదర్శి ఎన్ యువరాజ్. ఏపీలో కొత్తగా 6 ఎయిర్పోర్ట్ల ఏర్పాటు కోసం జరుగుతున్న ప్రయత్నాల్లో మరో కీలక అడుగు పడింది. ఎయిర్పోర్ట్ల ఫిజిబిలిటీ స్టడీ కోసం 1,90,00,000 నిధులను విడుదల చేసింది ప్రభుత్వం. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. హరీష్, ఏపీలో ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఏపీ సర్కార్. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, ఏపీలో 6 కొత్త ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి సంబంధించి ఫీజిబిలిటీ స్టడీ కోసం ప్రభుత్వం సన్నాహాలు చేపట్టింది. అందులో భాగంగానే 1092 కోట్ల నిధులను విడుదల చేసింది ప్రభుత్వం. అందులో భాగంగానే రాష్ట్రంలో మరో 6 చోట్ల ఎయిర్పోర్ట్లు కట్టాలని కూడా ప్రతిపాదించింది ఏపీ ప్రభుత్వం. కుప్పంతో పాటు శ్రీకాకుళం, నాగార్జున సాగర్, తుని లేదంటే అన్నవరం, తాడేపల్లిగూడెం, ఒంగోలులో విమానాశ్రయాలు నిర్మించాలని చెప్పి కూడా భావిస్తున్నట్టుగా ప్రభుత్వం వెల్లడించింది. ఇందులో భాగంగానే కుప్పంలో 1501 ఎకరం, అదేవిధంగా నాగార్జున సాగర్ లో 1670 ఎకరాలు, తాడేపల్లిగూడెంలో 1123 ఎకరాలు, శ్రీకాకుళంలో పలాస డివిజన్లో 1383 ఎకరాలు, అదేవిధంగా తుని అన్నవరంలో 787 ఎకరాలతో ఎయిర్పోర్ట్ నిర్మించాలని భావించింది. ఇక ఒంగోలులో కూడా 657 ఎకరాలను గుర్తించినట్లుగా ప్రభుత్వం స్పష్టం చేసింది. త్వరితగతిన ఫీజిబిలిటీ స్టడీ పూర్తి చేయాలని కూడా ఇప్పటికే ఎయిర్పోర్ట్ అథారిటీకి సంబంధించి ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండీకి ఆదేశాలు ఇచ్చారు. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది పరిశ్రమల శాఖ కార్యదర్శి ఎన్ యువరాజ్. దీనికి సంబంధించి చూస్తే కనుక కొత్త ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి అంశాలు ఇప్పటికే అనేక దశాబ్దాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాష్ట్రంలో ఎయిర్పోర్ట్లు పోర్టు నిర్మాణానికి సంబంధించినటువంటి అంశం చాలా కీలకంగా మారింది. కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం స్థలాలను కేటాయిస్తే కేంద్రం ఏవియేషన్ అకాడమీకి సంబంధించినటువంటి యంత్రాంగం, ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించినటువంటి యంత్రాంగం కూడా రంగంలో దిగాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు కేంద్రం, ఎందుకంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు అనుమతులకు సంబంధించి కావచ్చు, అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇతరత్ర అంశాలను కూడా ఈజీగా అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న రోజులు అంటే 5 ఏళ్ల పాటు పూర్తి స్థాయిలో ఈ ఎయిర్పోర్ట్లకు సంబంధించినటువంటి ఫీజిబిలిటీకి సంబంధించిన స్టడీని పూర్తి చేయటమే కాకుండా పూర్తి స్థాయిలో నిర్మాణాలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా యుద్ధ ప్రాతిపదికన ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ప్రాథమికంగా ఫీజిబిలిటీ స్టడీకి సంబంధించినటువంటి నిధులు కూడా విడుదల చేసినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. Varalakshmi.
Right Harish, thank you.